రెండవది పాటకి సరిపోయినటువంటి పాలిటిక్స్ చెప్పడంలో గద్దర్ అన్నే
అవును. అంటే ఆ కాంటెంపరరీ ఇష్యూని అద్భుతంగా చెప్ చెప్పగలుగుతారు.
చెప్తాడు. ఆ సందర్భానికి అనుగుణంగా చెప్తాడు.
అవును. హ్మ్. అవును.
ఏది జరుగుతుంటే దానికి దాన్ని తీసుకొచ్చి భలేగుందిరో మన అసెంబ్లీ, భలేగుందిరో మన అసెంబ్లీ, ఇటోడు అటుగు సొండు అటోడు ఇటుగు సొండు, భలేగుందిరో మన అసెంబ్లీ చెప్తాడు.
ఆ పాట. హ్మ్. <laughs> హ్మ్.
అంటే వీడి మీద వాడు దాడి, వాడి మీద వీడు దాడి.
హ్మ్. అంతే కదా!
నిజంగా ప్రజల సమస్యలు అక్కడ ఏం చర్చ జరగవు.
<chuckles> అంతే. ఆ!
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా అసెంబ్లీ పార్లమెంట్ ఎట్లా జరుగుతున్నాయో కంటిన్యూ.
అవును. స్టిల్ కంటిన్యూ. హ్మ్.
అంటే అట్లా ఆయన దేన్ని చూస్తే దాన్ని కరెక్ట్గా వాళ్ళకి చెప్పడం. అంటే ఆయన ఎట్లుంటుంది పాటకి, పాటలో అద్భుతమైన కవిత్వం ఉంటుంది, సాహిత్యం ఉంటుంది, కానీ ముక్కుకు గుద్దినట్లుంటుంది. ఇది గద్దరన్న ప్రత్యేకత.
అవును.
మిగతా కవుల్లో ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తిప్పి తిప్పి చెప్తూ ఉంటారు విషయాన్ని, కానీ గద్దరన్న నేరుగా చెప్తాడు.
హ్మ్.
చూడండి ఎట్లా చెప్తాడు. ఎన్టీ రామారావు వచ్చాడు, ఎనభై మూడులో పార్టీ పెట్టాడు, మంచి మెజార్టీతో గెలిచాడు.
హ్మ్. ఓకే.
ఏమన్నాడు? నక్సలైట్లు నా అన్నలు అన్నాడు.
హ్మ్.
నక్సలైట్లు నా అన్నలు అని అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎన్కౌంటర్లు స్టార్ట్ చేశాడు, చాలామంది చనిపోయారు.
హ్మ్. అవును. అవును.
ఎన్టీ రామారావు మీద రాశాడు, అద్భుతంగా రాశాడు.
రాసాడా? ఆ!
ఏమని, ఆ ఎన్టీ రామారావు వచ్చినప్పుడు తిరుపతిలో గుండు కొట్టి బొట్టు మీన బొట్టు పెట్టి, తిరుపతిలో గుండు కొట్టి రాడికల్ల కన్ కన్నను చంపి రక్తం బొట్టు పెట్టుకున్నాడు.
పాడ పాడండి. హ్మ్. హ్మ్.
pothiviro ramanna, pothiviro ramanna, పేదొల్లా ఉసురు తగిలి నువ్వు pothiviro ramanna, మా బిడ్డల ఉసురు తగిలి నువ్వు pothiviro ramanna.
<laughs> అవును. రో రామన్న.
ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి ఏ ముఖ్యమంత్రిని వదిలిపెట్టలేదు గద్దరన్న.
అవును. చంద్రబాబు మీద?
చంద్రబాబు మీద కూడా.
హ్మ్.
ఆ రామన్న ఎట్లొచ్చాడు? నక్సలైట్లైనా అన్నలు అన్ని రాడికల్ల కన్ కన్నను చంపి, నక్సలైట్లు దేశభక్తులు అన్నాడు, రాడికల్ల కన్ కన్నను చంపి రక్తం బొట్టు పెట్టుకున్నాడు.
అవును. హ్మ్.
ఈయన పోయిండు. నెక్స్ట్ ఎన్టీ చంద్రబాబు నాయుడు వచ్చాడు.
చంద్రబాబు వచ్చి.
చంద్రబాబు నాయుడు ఆయన నేరుగా ప్రజలతో మాట్లాడే టెలిఫోన్ సంభాషణ పెట్టాడు. అప్పుడు అప్పుడు ఒక పాట రాశాడు అన్న చాలా అద్భుతంగా.
<chuckles> ఓకే. ఆ!
hello mukyamanthri, నేను ఎల్లీగాన్ని మాట్లాడుతున్నా, hello mukyamanthri, నేను మళ్ళీగాన్ని మాట్లాడుతున్నా, hello mukyamanthri,
<chuckles> హ్మ్.
నువ్వు ఆ నుంచి మాట్లాడుతున్నా బాధ ఒకసారి విను అని రాసి,
ఓకే. ఆ! ఆ! ఓకే. ఆ!
ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత
ఈ పాటలో ఏమంటాడు?
ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు మీద రాశాడు.
హలో. ఆ! ఓకే. ఆ! ఆ!
చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి ఎట్లా వచ్చాడు, ఎట్లా ముఖ్యమంత్రి ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యాడు, తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు అని మొత్తం ఆ చరిత్రనంతా ఒక క్రమ పద్ధతిలో తీసుకొచ్చి, నిజానికి విషాదం ఏమిటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు నిన్న గద్దరన్న ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని పరామర్శించి వచ్చాడు.
ఆ! హ్మ్. హ్మ్. గద్దర్ ఇంటికి పోయిన పరామర్శించిండు.
గద్దరన్న శరీరంలో బుల్లెట్లు దించినటువంటి చంద్రబాబు నాయుడు చరిత్ర నిజంగా చూడండి.
చంద్రబాబు నాయుడు. అవును.
గద్దరన్న ఎంత లెజెండ్ అయితే తప్ప ఆయన వస్తాడు.
ఆయన ఆయనొస్తాడు. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆనాటి పీపుల్స్ పవర్ పార్టీ మందుపత్ర పేల్చింది.
హ్మ్.
మందుపత్ర పేల్చినటువంటి దాంట్లో అంటే ఆ పార్టీ భావజాలం కలిగిన గద్దరన్న మీద కోపం ఉండాలి చంద్రబాబు నాయుడు, కానీ అవన్నీ పక్కన పెట్టి గద్దరన్నకుండే ఇమేజ్ని ప్రతి ఒక్కరూ ఓను చేసుకోవాలనే ఉద్దేశంతో అందరూ దారి కట్టేశారు చంద్రబాబు నాయుడు.
అవును. అవును.
అట్లాంటి చంద్రబాబు నాయుడు మీద తెలుసుకో తెలుసుకో తమ్మి మన చంద్రబాబు చరిత సుమ్మి, తెలుసుకో తెలుసుకో తమ్మి మన చంద్రబాబు చరిత సుమ్మి, వాడు తిరుపతిలో చదివిండు చూడు, తిరుపతిలో చదివిండు చూడు, అమ్మ తోడు చూడు తమ్మి, వాడు కమ్మ కుల పిచ్చోడు సుమ్మి.
హ్మ్. <laughs> ఆ! <laughs> ఆ! ఆ! ఇట్లా రాసిండా?
ఇట్లా ఇట్లా మొదలుపెట్టి తీసుకొచ్చి వాడు కాంగ్రెస్లో చేరినాడు, కాంగ్రెస్లో చేరినాడు, వాడు ఎమ్మెల్యేగా ఓడినాడు, మామకి మస్క కొట్టిండు, సైకిల్లో గడుపు నింపిండు, బిడ్డ కావాలండు గడ్డ కావాలండు, ఎక్కి కూసోనికే కుర్చీ కావాలండు, తెలుసుకో తెలుసుకో తమ్మి మన చంద్రబాబు చరిత సుమ్మి.
ఆ! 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 హ్మ్. <laughs> సైకిలే గదా! హ్మ్.
ఇట్లా ఆయన పరిణామ క్రమాన్ని అంతా రాసుకుంటూ వచ్చాడు, రాజకీయాల్లోకి ఎట్లా వచ్చాడని.
హ్మ్. రాసిండు. హ్మ్.
అంటే గద్దరన్న పాటలో హాస్యం అంతర్లీనంగా ఉంటుంది, హాస్యం ఉంటుంది కానీ అంతర్లీనంగా ఉంటుంది.
ఉంటది. హ్మ్.
హాస్యమే ప్రధానం చేయడు ఆయన, ఎందుకంటే పాలిటిక్స్ చెప్తాడు కనుక ప్రజల్లో ఎక్కడ కూడా నవ్వును రానివ్వకుండా కోపాన్ని, రాజకీయ ఎత్తుగడలో భాగంగా కోపం ఉండాలి.
అవును. హ్మ్.
పాలక వర్గాల మీద ఎక్కడ సానుభూతి, ఇవాళ చాలామంది అంటున్నారు గద్దర్ని రకరకాలుగా రాస్తున్నారు, అర్థం చేసుకోవాలి.
అవును.
గద్దరు పాట అర్థమైతే గద్దరు ఏందో అర్థమవుతాడు.
ఎవడు రాసిండు ముఖ్యమంత్రి మీద పాటలు?
ఎవరు రాశాడు?
హ్మ్.
జలగం వెంగళరావును వదలలేదు, ఎన్టీ రామారావును వదలలేదు, చెన్నారెడ్డిని వదలలేదు, చంద్రబాబు నాయుడు వదలలేదు,
ఎవరు రా హ్మ్. ఆ! ఎవరిని ఇప్పుడు అమెరికా సామ్రాజ్యవాదం అంటూ కూడా పాటలు రాసి అమెరికోడు వస్ అమెరికోడు వస్తున్నాడు.
అన్నిటి మీద. ఇట్లా మనకి ఎనభై దశకం వచ్చేసరికి గద్దరన్న దళితోద్యమం మీద రాశాడు, చంద్రబాబు నాయుడు మీద రాశాడు.
ఆ! హ్మ్.
చంద్రబాబు నాయుడు ప్రపంచీకరణ తీసుకొచ్చాడు కదా, గ్లోబలైజేషన్.
అవును. హ్మ్.
గ్లోబలైజేషన్ తీసుకొచ్చిన తర్వాత అందరూ గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా కవులు కవిత్వం రాయడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ కవులు రాసే కవిత్వం సామాన్య జనాలకు ఎక్కడ అర్థమవుతుంది?
అర్థం కాదు కదా! <chuckles> అవును.
అర్థం కాదు. అందుకే గద్దరన్న మళ్ళీ దాంట్లోకి ఏ సమస్య ముందుకు వస్తే ఫస్ట్ దాని మీద పాట రాయటం గద్దరన్న.
అంతే.
అందుకే ఆ సామ్రాజ్యవాదం ఎట్లుంటుంది? అదిగదిగో అదిగో సోడు అమరీ కోడొస్తున్నాడు, బాంబూలా సంచులతోని అమరీ కోడొస్తున్నాడు.
అదిగో చూడు.
అమరీ యొక్క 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 స్వభావాన్ని స్పష్టంగా చెప్పాడు.
హ్మ్. చెప్పాడు.
రెగ్జోనా సో పై పయ్యంతా రుద్దుతుండు, రెగ్జోనా సో పై మల్టీనేషనల్ కంపెనీ పయ్యంతా రుద్దుతుండు, మన మంచి నీళ్ళల్ల మన పంచేదార వేసి కోకు విషము కలిపి కోకా కోలా అండు కొబ్బరి బొండం కోకా కోలకు కొట్లాట పెట్టిండో సోడు, అదిగదిగో అదిగో సోడు అమరి కోడొస్తున్నాడు.
అవునవునవును. హ్మ్. హ్మ్. చూడు. <chuckles>
అది రాశాడు. అది యువతరంలోకి ఎట్లొచ్చింది, ఆర్థికంగా ఎట్లొచ్చింది, రాజకీయంగా ఎట్లొచ్చింది, యువతరాన్ని ఎట్లా ప్రభావితం చేసింది, ఇల్లుని ఎట్లా ప్రభావితం చేసింది.
హ్మ్.
కయ్యం పెట్టింది రో కలరు టీవీ ఇంట్లోకొచ్చి, దయ్యం పట్టింది రో నా పెండ్లం పోరలకు.
హ్మ్. <laughs> ఆ!
అక్కడ టీవీ చూసుకుంటా ఉల్లిగడ్డ కోసుకుంటా వేపుడేందో వేసుకుంటా ఇదంతా చెప్పి ఉల్లిగడ్డ ఇసిరేసి క్యాచ్ క్యాచ్ అంటుంది కయ్యం ఆ కయ్యం పెట్టింది రో కలరు టీవీ ఇంట్లోకి వచ్చి.
అవును. <laughs>
ఒక సాధారణమైన ఇంటిలోకి కలర్ టీవీ ఎట్లొచ్చింది ఇది చెప్పాడు.
అవును.
ప్రపంచీకరణ ప్రతిబింబిస్తూ.
హ్మ్.